ఈరోజు దేశంలో నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం దేశంలో మొత్తం ఫ్యాసిజాన్ని కొనసాగిస్తూ ఈరోజు నక్సలైట్ను ఏరివేసేటువంటి కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ మతవాద పార్టీ అయినటువంటి బీజేపీ ప్రభుత్వం ఈరోజు నక్సలైట్ల ఏజెండాగా తీసుకొని ఈరోజు ఛత్తీస్గఢ్లో మరణకాండను ఈరోజు సృష్టిస్తున్నారు. అందులో భాగంగానే ఈ మధ్యలో జరిగినటువంటి 18 మంది మావోయిస్టు కార్యకర్తలను బూటక ఎన్కౌంటర్ల పేరుతోని నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వం, అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కలిసి వాళ్ళని బూటక ఎన్కౌంటర్లో చంపేయబడ్డారు. తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి బడా చొక్కారావుకు సంబంధించినటువంటి వ్యక్తిని కూడా ఈ బూటక ఎన్కౌంటర్లో చంపేయబడ్డాడు. ఇట్లా నరేంద్ర మోడీ దేశంలో ప్రజా సమస్యలను పక్కకు పెట్టి ఈరోజు బహుళజాతి కంపెనీల కోసం, ఈరోజు పారిశ్రామికవేత్తల కోసం, ఖనిజ సంపదను మొత్తం వాళ్ళకు అప్పచెప్పడం కోసం ఈరోజు ఆదివాసులను ఉన్నటువంటి ఛత్తీస్గఢ్లో ఈరోజు బూటక ఎన్కౌంటర్లో చంపేయబడుతున్నాడు. కనుకనే ఇటువంటి విషయాలపైన ప్రజలు, ప్రజాస్వామికవాదులు వ్యతిరేకించాలని చెప్పి కోరుతున్నాం. ఈ బూటక ఎన్కౌంటర్ని కూడా సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. అలాగనే రాష్ట్రంలో ఇలా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు 6 గ్యారెంటీల పేరుతోని ప్రజలను ఈరోజు మభ్యపెట్టి అధికారానికి వచ్చారు. అధికారానికి వచ్చిన తర్వాత ఈ 6 గ్యారెంటీలను మర్చిపోయి ఈరోజు మొత్తం ప్రజా వ్యతిరేక విధానాలు ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొనసాగిస్తుంది. ఈరోజు రుణమాఫీ అనేటువంటిది రాష్ట్రంలో ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయలేదు. ఈరోజు రైతు బంధువు అనేటువంటిది కూడా ఇంతవరకు కూడా దాన్ని ఎక్కడ కూడా అమలు చేయలేదు. ఇప్పుడు ఈరోజు రైతు బంధుకు సంబంధించిన విషయాలపైన కూడా రైతులకు అనేక కండిషన్లు పెట్టి, అనేక రకాలుగా ఇబ్బంది పెట్టి ఈరోజు రైతు బంధు మేము వేస్తామని చెప్పి ఈరోజు నమ్మబలుకుతున్నటువంటి పరిస్థితి ఉంది. 6 గ్యారెంటీలు ఈరోజు మహిళలకు పెన్షన్లు ఇస్తానని చెప్పారు. ఈరోజు ఆసరా పెన్షన్లు కూడా 4000 ఇస్తానని చెప్పారు. ఎక్కడ కూడా ఈ అమలు కావట్లేదు. కనుకనే ఈరోజు కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఫిబ్రవరిలో 20 తారీఖు నాడు తీసుకున్నటువంటి హైదరాబాద్లో తీసుకున్నటువంటి కార్యక్రమాన్ని ప్రజలు జయప్రదం చేయాలని కోరుతున్నాం. కనుకనే ఈ ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఫిబ్రవరి 20 తారీఖు నాడు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున బహిరంగ సభ ర్యాలీ ఉంటుంది. కనుకనే ప్రజలు, ప్రజాస్వామిక వ్యక్తులు హాజరు కావాలని చెప్పి కోరుతున్నాం. ఈ అన్ని ప్రజా వ్యతిరేక విధానాలు ఈరోజు వ్యతిరేకించాలన్నా, ప్రజా వ్యతిరేక విధానాలు ఈరోజు ఎండగట్టాలంటే దేశంలో ఉన్నటువంటి విప్లవ పార్టీలన్నీ ఏకం కావాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగానే ఈ మధ్యలో రెండు న్యూ డెమోక్రసీ పార్టీలు కూడా ఐక్యమై ఈరోజు మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి విప్లవకారులను కూడా ఐక్యం చేయడానికి ఒక ప్రయత్నం జరుగుతుంది. అందులో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి రెండు ఐఎఫ్టీలు కానీ, రెండు ప్రగతిశీల మహిళా సంఘాలు, రెండు పీడిఎస్లు, రెండు పీవైఎల్కి సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఈరోజు విలీనం కాబోతున్నారు. ఈరోజు ఏకేఎంఎస్కి సంబంధించినటువంటి రెండు కూడా ఈరోజు విలీనం కాబోతుంది. కనుక దేశంలో ఉన్నటువంటి విప్లవకారులందరూ ఐక్యమై ఈరోజు కేంద్ర ప్రభుత్వం బీజేపీ మతవాద పార్టీకి వ్యతిరేకంగా, రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఈ ప్రజా వ్యతిరేక విధానాలకు బలమైనటువంటి ప్రజా ఉద్యమాన్ని నిర్మాణం చేయాలని చెప్పి కోరుతున్నాం.